అండి, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. మెదడుకి పదును కలిగించే ప్రశ్న సమాధానాలతోటి మీ ముందుకైతే వచ్చేసాను. మరి ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోకి లైక్ చేసి అలాగే నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక సరైన సమాధానం తెలిస్తే కామెంట్ చేయండి. స్కర్వీ వ్యాధి ఏ విటమిన్ లోపం వలన కలుగుతుంది? Option A vitamin C, option B vitamin D, option C vitamin E, option D vitamin K. Your time starts now. సమాధానం విటమిన్ సి. చికెన్ ఫాక్స్ వ్యాధికారక virus. Option A polio virus, option B varicella virus, option C orthomyxo virus, option D encephalitis virus. సమాధానం వెరిసెల్లా వైరస్. ఏ రక్తవర్గానికి చెందిన వ్యక్తులను విశ్వదాతలుగా పరిగణిస్తారు? ఆప్షన్ ఏ రక్తవర్గం ఓ, ఆప్షన్ బి రక్తవర్గం ఏ, ఆప్షన్ సి రక్తవర్గం బి, ఆప్షన్ డి రక్తవర్గం ఏబి. సమాధానం రక్తవర్గం ఓ. శరీర ఉష్ణోగ్రతను తగ్గించేందుకు ఉపయోగించే ఔషధ రకం. Option A antibiotics, option B narcotics, option C antipyretics, option D general anaesthetic. Your time starts now. సమాధానం యాంటీపైరటిక్స్. క్రింది వాటిలో ప్రోటోజోవా వలన కలిగే వ్యాధులు. Option A malaria, option B vaginitis, option C black sickness, option D పైవన్నీ. సమాధానం పైవన్నీ. ప్రోటీన్ లోపం వలన ఈ క్రింది వాటిలో ఏ వ్యాధి కలుగుతుంది? Option A kwashiorkor, option B pyrosis, option C eczema, option D marasmus. Your time starts now. సమాధానం క్వాషియార్కర్.
సిగ్మోమానోమీటర్ దేన్ని కొలిచేందుకు ఉపయోగిస్తారు? Option A heart beat, option B రక్తపోటు, ఆప్షన్ సి రక్తంలో గ్లూకోజ్, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సమాధానం రక్తపోటు. అమ్నీషియా కింది వాటిలో దేనికి సంబంధించినది? ఆప్షన్ ఏ అతి నిద్ర, ఆప్షన్ బి నిద్రలేమి, ఆప్షన్ సి జ్ఞాపకశక్తి లోపించడం, ఆప్షన్ డి కంటి చూపు మందగించడం. సమాధానం జ్ఞాపకశక్తి లోపించడం. పెన్సిలిన్ వ్యాక్సిన్ కింది వాటిలో దేని నుండి తయారు చేస్తారు? Option A fungus, option B bacteria, option C virus, option D protozoa. Your time starts now. సమాధానం ఫంగస్. క్రిటినిజం ఏ హార్మోన్ లోపం వలన కలుగుతుంది? Option A thyroxine, option B estrogen, option C androgen, option D insulin. Your time starts now. సమాధానం థైరాక్సిన్. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.